హాయ్ అండి, పచ్చి నెత్తళ్ళు ఇగురు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. అసలు చేప విరగకుండా చాలా టేస్టీగా వస్తుంది, ఒకసారి ట్రై చేయండి. కొన్ని ప్రాంతాల్లో నెత్తళ్ళు అని కూడా అంటారు. వీటిని ముందు ఒకసారి శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత దీనిలో ఒక అర టీ స్పూన్ వరకు ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ వరకు కారం కూడా వేసేసుకుని మ్యారినేట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఒక స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసేసుకుని మసాలా కోసం మిక్సీ జార్ తీసుకుని ఒక టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, టీ స్పూను జీలకర్ర, ఒక 5-6 వెల్లుల్లి రబ్బలు, చిన్న అల్లం ముక్క, 2 లవంగాలు, ఒక 3 ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకుని పెట్టుకోవాలి. స్టవ్ పైన పాన్ పెట్టేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మసాలా అంతా వేసుకుని బాగా వేయించుకోవాలి ఆయిల్ పైకి తేలే వరకు. తర్వాత కొంచెం కరివేపాకు, ఆ పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుని మసాలా వేగిపోయిన తర్వాత ఒక 2 టీ స్పూన్ల వరకు కారం, 1 టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకుని కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు చేపలు వేసేసుకుని మ్యారినేట్ చేసుకుని చేపలు వేసేసుకుని ఒకసారి మామూలుగా గట్టితో నెమ్మదంగా కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఒక 5 నిమిషాలు మూత పెట్టిన తర్వాత మూత తీసేసుకుని మంటని మీడియంలోనే పెట్టుకుని ఇలా కదుపుకుంటూ ఉడికించుకోవాలి. గరిటె పెట్టకూడదు ముందే. అంతేనండి. Please subscribe.